పూలే జయంతి వేడుకలను బీసీ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా లక్షెట్టిపేట పట్టణంలోని గాంధీ చౌక్ వద్ద మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం బీసీ ఐక్య వేదిక కన్వీనర్ చుంచు రాజ్ కిరణ్ మాట్లాడుతూ రిజర్వేషన్ ఫలాలను అందించిన జాతీయ నాయకులను ఎప్పుడూ మర్చిపోకూడదని తెలిపారు. 139 కులాలకు రిజర్వేషన్ల పేరుతో ఫలాలను అందించిన జాతీయ పితామహులు మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం నాయకులు బండి రాయలింగు, కళ్యాణ్ రవి, రాజగురువయ్య, దొండా ప్రభాకర్, కనకరపు అశోక్, బియ్యాల దినేష్, చిన్నన్న, హనుమండ్ల శంకర్, వెంకన్న, తిరుపతి, మల్లికార్జున, అన్వీర్ తదితరులు పాల్గొన్నారు.
మూలకు వ్యతిరేకంగా పోరాటం చేసిన జ్యోతిరావు పూలేకు జోహార్, జ్యోతిరావు పూలేకు.
జై పూలే, జై పూలే.
జై పూలే, జై పూలే, జై పూలే, జై మహాత్మా జ్యోతి పూలే. జై పూలే, జై పూలే, జై పూలే, జై పూలే, జై పూలే.
ని పురస్కరించుకొని ఈరోజు లక్షెట్టిపేట ప్రాంతంలోని ఐబీ చౌరస్తాలో మరి ఈరోజు ఇక్కడికి విచ్చేసిన నా బీసీ కుటుంబ సోదరి సోదరిమణులకు మరియు మీడియా మిత్రులకు మరియు సహకరించిన వారందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలి తెలియజేస్తూ, మరి ఏదైతే మనం ఈరోజు రిజర్వేషన్ ఫలాలను తింటున్నామో, 139 కులాలు ఏదైతే రాజ్యాంగం కల్పించిన వెనుకబడిన కులాలమని గర్వంగా చెప్పుకుంటూ, మరి నా బిడ్డకు బీసీబీ, నా బిడ్డకు బీసీఏ, ఈ సీట్ వచ్చింది, ఆ సీట్ వచ్చిందని చెప్పుకోవడానికి ఎవరైతే జాతీయ పితామహుడు, ఎందుకంటే అలనాడు అగ్రవర్ణాలు అనే వాటికి మాత్రమే విద్య అనేది ఉండేది. ఆ రోజులలో అంబేద్కర్ గారు కూడా పూలే గారు ఏదైతే స్థాపించినటువంటి విద్య అందరికీ చేరాలని ఒక నినాదంతో సావిత్రమ్మ మరి మహాత్మా పూలే ఏదైతే నిర్ణయం తీసుకొని మహారాష్ట్రలో ఆ రోజు ఏదైతే ఒక ఉద్యమం చేసి ప్రతి మానవుడికి మరి చదువు అందాలి, ఆ రకంగానే సాధికారత అంటే ఎంపవర్మెంట్ అనేది వస్తుందని భావించి వాళ్ళు ఆ రోజుల్లో తీసుకున్న దానివల్లనే మనం ఈరోజు ఈ యొక్క అందలాలను, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని పొందగలుగుతున్నాం. ఎందుకంటే ఆ విద్యని ఈరోజు మనల్ని ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చింది. ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులందరూ ఏకతాటిపై ఉండి మరి రిజర్వేషన్ అనే ఫలాలను తింటున్నామంటే మరి ఆ పితామహుడు మన పూలే గారు మరి మనలో ఎంతమందికి తెలుసు? ఎందుకంటే మరి అంబేద్కర్ 14వ జయంతి నాడు మన బహుజనవాద సోదరులైన మన ఎస్సీ, ఎస్టీ సోదరులు ఎంత ఘనంగా చేసుకుంటారో మరి మనం చెప్పుకుంటేనేమో అధిక సంఖ్యలో 139 కులాలను చెప్పుకుంటున్నాం. కానీ సంఖ్యలో చూస్తే మాత్రం అతి తక్కువ సంఖ్యలో కనిపిస్తున్నాం. కాబట్టి రాబోయే రోజులలో లక్షెట్టిపేటలో కూడా అందరూ సంఘటితం కావాలి, పూలే గారి బాటలో నడవాలి. మరి ఏదైతే అన్నగారు చెప్పినట్టు ఇదొక రిజర్వేషన్ అని కాదు, ఆయన యొక్క ఆలోచన వల్ల సతీ సాగాను అంటే వెనకటి రోజుల్లో భర్త చనిపోతే భార్యను కూడా కాల్చివేసే అని ఒక దుర సంస్కృతి ఉండేది. మరి అటువంటి సంస్కృతిని కూడా మార్చినాడు. అదేగాక కామన్ మ్యాన్ కంటే ప్రతి ఒక్కరికి విద్య అందాలి. ఆ విద్య ద్వారానే మనం, ఎందుకంటే ఈరోజు ఒక ఆఫీసర్ స్థాయిలో మరి మనల్ని అగ్రవర్ణాలు మనల్ని సార్ అని పలుకుతున్నాయంటే వారు మన దగ్గర చదువు ఉందని మనల్ని ఈరోజు మందలిస్తున్నారు. కాబట్టి రాబోయే రోజులలో మనం ఇంకా కూడా సంఘటితంగా ఉండి రాజ్యాధికారం ఒక్కటే కాదు, అందరూ అనుకుంటారు కాబట్టి వీడు వచ్చాడు వాడు వచ్చాడని మా బీసీలలో ఉన్న ఒక భ్రమ ఏంటంటే రాజ్యాధికారం ఒక్కటే కాదు, ఏదైతే ఈడబ్ల్యూఎస్ అనేది మొన్న కొత్తగా 5% ఉన్నటువంటి 5% కూడా లేని అగ్రవర్ణాలకు 10% రిజర్వేషన్ ఇచ్చింది. కాబట్టి 57% ఉన్న మాకు మా హక్కు మేమెంతో మాకు రావాలని మేమైతే పోరాటం చేస్తున్నామో ఆ పోరాటం కోసం మేము యొక్క బీసీ వాదులందరం ఒక్కసారికి వచ్చినాం. రాబోయే రోజులలో ఇంకా సంఘటితంగా పోరాటాన్ని యుద్ధం తీవ్రతరం చేస్తాం. రాజ్యాధికారం ఏదైతే స్వరాజ్యం కోసం కలలు కన్న మన మహనీయుడు పూలే గారి ఆకాంక్షను మన నవనిర్మాణ రాష్ట్రాన్ని మనమే నిర్మించుకుందాం, స్వరాజ్యాన్ని ఛేదించుకుందాం. బీసీలకు రాజ్యాధికారాన్ని మొన్న ప్రొఫెసర్ కాసిం గారు ఎంఆర్పిఎస్ చెప్పారు, అయ్యా మేము సిద్ధంగా ఉన్న బీసీలారా మా భుజాలను ఎక్కండి, మీ యొక్క రాజ్యాధికారాన్ని పొందండి అని మన బహుజన సోదరులు అంత మంచిగా చెప్పినా మనకు అవి చెవికి ఎక్కట్లేదంటే.
లక్షెట్టిపేటలో బీసీ సంఘాల ఐక్యవేదిక మరియు ప్రజా సంఘాలు, కుల సంఘాలు, అన్ని సంఘాల ఆధ్వర్యంలో మహనీయుడు మహాత్మా జ్యోతిబా పూలే జయంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మనకు వచ్చేసినటువంటి డాక్టర్ రాజ్ కిరణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే బీసీల ఐక్యత కోసం, బీసీలకు చదువు రావాలి, బీసీలకు సామాజికంగా ఎదగాలి, బీసీలు అన్ని వర్గాలలో ముందుకు పోవాలంటే చైతన్యం కావాలని ఆనాడు మహాత్మా జ్యోతిబా పూలే సంఘటితం చేసి మనందరికీ ఎన్నో ఆదర్శప్రాయమైనటువంటి విషయాలను మనకు కల్పించి ఈరోజు మన బీసీలకే ఒక మహనీయునిగా నిలిచినటువంటి వ్యక్తి. ఎందుకంటే ఆ రోజు సతీ సహగమనం కావచ్చు, బాల్య వివాహాలు కావచ్చు, అంటరానితనం కావచ్చు, కుల నిర్మూలన కావచ్చు, చదువులు కావచ్చు, అన్నిటికీ ముందుండి ఎన్నో అవమానాలు ఎదిరించి ఈరోజు మన కోసం నిలిచిన ఆ మహనీయుని జయంతిని జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. జై పూలే.